Hero nagarjunaకి బిగ్ షాక్. మాదాపూర్లో ఉన్న nconvention హాల్ కూల్చివేత. చెరువులో అక్రమంగా మూడు ఎకరాల మూడు కుంట్ల స్థలంలో nconvention హాల్ కట్టినట్లు ఆరోపణలు వినిపించాయి. దీంతో వివరాలు సేకరించిన hydra ఈ రోజు పొద్దున్న భారీ బందోబస్తుతో hero Akkineni Nagarjuna N convention hall కూల్చివేసేశారు. దాదాపు ఎయిటీ పర్సెంట్ కూల్చివేసేశారు. దాదాపు భారీ బందోబస్తు ఏర్పాటు చేసి మరీ కూల్చివేసేశారు. కేవలం నాలుగున్నర గంటల సమయంలోనే మొత్తం nconvention హాల్ మొత్తం కూల్చేశారు. దాదాపు పొద్దున్న నాలుగు గంటల సమయంలోనే hydra టీం చేరుకొని కేవలం నాలుగు గంటల్లోనే మొత్తం కూల్చేశారు. ముందుగా ఏ నోటీసులు nagarjunaకి ఇవ్వకుండా సడన్ గా కూల్చేశారు. నాలుగున్నర గంటల్లోనే మొత్తం నేలమట్టం చేసేశారు. అత్యాధునిక వాహనాలు, మిషనరీతో కలిపి పక్కా ప్రణాళికతో వచ్చిన hydra భారీ బందోబస్తు ఏర్పాటు చేసి మరీ కూల్చిపడేశారు. కేవలం హాల్సే కాదు, మూడు ఎకరాల ముప్పై గుంటల భూమిలో ఏ నిర్మాణం అయితే చేపట్టారో మొత్తం కూల్చిపడేశారు. దాదాపు అక్కడ గోడలను కూడా మిగల్చకుండా మొత్తం కూల్చిపడేశారు. ప్రతి ఒక్క నిర్మాణాన్ని నేలమట్టం చేసేస్తూ ఉన్నారు. hydra టీం ఎప్పుడైతే ఏర్పాటు చేసిందో ప్రభుత్వం కబ్జాదారుల గుండెల్లో హైడ్రామా కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఇటు గండిపేటకు సంబంధించిన ప్రాంతాల్లో నిర్మాణాల కూల్చివేత, అక్కడ ఫామ్ హౌస్లు, గెస్ట్ హౌస్లు చాలానే అక్రమ నిర్మాణాలు ఉన్నాయి. అవన్నీ కూల్చివేసిన తర్వాత ఇప్పుడు nagarjuna nconvention హాల్ కూడా పూర్తిగా నేలమట్టం చేసేశారు. దీంతో ఒక్కసారిగా nagarjunaకు బిగ్ షాక్ అని చెప్పుకోవాలి.